రాష్ట్ర స్థాయి కరాటే పోటీలకు విజయవాడలో జరిగిన ఎంపికలకు మంగళగిరికి చెందిన వారు ప్రతిభ చాటారు. రిపోర్ట్. కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదిన విజయవాడలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఎంపిక పోటీలలో Mangalagiri M M K indoor stadium karate విద్యార్థులు పథకాలను కైవసం చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ హాజరయ్యారు. వీరిని MMK స్టేడియం ప్రతినిధులు అభినందించారని జనరల్ సెక్రటరీ డి ప్రభాకర్ తెలిపారు.
నిన్న ఆదివారం తొమ్మిదో తారీఖున విజయవాడలో రాష్ట్ర స్థాయి కరాటీ పోటీలు జరిగినాయి అన్నమాట. ఇవి వచ్చేసి స్పోర్ట్స్ అథారిటీ ఆంధ్రప్రదేశ్ కరాటీ వారిచే నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మన mangalagiri MMK స్టేడియం విద్యార్థులు, అలాగే మన mangalagiri లక్ష్మీనారాయణ ఎదురుగా ఉన్న ప్రా ప్రాక్టీస్ చేస్తున్న విద్యార్థులు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగిందనమాట. దీనిలో భాగంగా ఎవరెవరైతే మొదటి స్థానం సాధించారో వాళ్ళందరూ కూడా రేపు హైదరాబాద్లో వచ్చే నెల మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో నేషనల్ జరుగుతుంది. దానిలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ ఈ సర్టిఫికేట్స్ వీళ్ళకి స్పోర్ట్స్ కూడా కూడా యూజ్ అవుతాయి. అలాగే గతంలో సచివాలయం జాబ్స్ కానీ, అలాగే కానిస్టేబుల్ జాబ్స్ కానీ ఇవి కరాటీ సర్టిఫికేట్స్ ఉపయోగపడ్డాయి. అలాగే ఈ స్పోర్ట్స్ అని స్పోర్ట్స్ అని కాకుండా వీళ్ళకి ఆత్మరక్షణ ఎంతో బాగా ఉపయోగపడుతుందని నేనైతే ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది.